రాజధాని నియోజకవర్గం అయినటువంటి తాడికొండ ఫిరంగిపురంలో త్రాగునీరు లేక ప్రజలు ఇబ్బంది పడ్డంతో టీడీపీ నాయకులు ధర్నా నిర్వహించారు. మండల పరిషత్ని, ఎంఆర్ఓ ఆఫీస్ని ముట్టడించారు. ప్రజలు మరియు టీడీపీ నాయకులు గతంలో 10 రోజులకు ఒకసారి మీరు ఇచ్చే పరిస్థితి ఉండేది. ప్రస్తుతం 20 రోజులకు ఒకసారి కూడా నీరిచ్చే పరిస్థితి లేదు. వాడుకోవడానికి కానీ తాగడానికి కానీ నీరు లేక సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డబ్బున్నవారు నీరుని కొనుక్కుంటున్నారు. డబ్బు పెట్టి కొనుక్కోలేని ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీనిని రాజకీయ నాయకులు కానీ, పంచాయతీ అధికారులు కానీ, మండల అధికారులు కానీ ఎవరూ పట్టించుకోనందువల్ల ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక బోరున విలపిస్తున్నారు.
గ్రామ పంచాయతీ కానీ ఈ గవర్నమెంట్లో కానీ మంచినీళ్ళు రావట్లా. ఈ నీళ్లు రాక ఇవాళ మేమందరం కూడా రోడ్డు మీదకి వచ్చి ఫిరంగిపురంలో కొంతమంది లేడీసు మగవాళ్ళు అందరం కూడా ఈ నీళ్లు మొత్తం కూడా ఫిరంగిపురం గ్రామంలో ఇవాళ పడుతున్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో మంచినీళ్ళ కోసం ఫిరంగిపురంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పడే దానిని గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడానికి ఎండిఓ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి మేము ఈ ప్రోగ్రామ్ని ఈ ఫిరంగిపురంలో పేద ప్రజలు పడుతున్న ఇబ్బందిని వాళ్ళకి తెలియచేయడానికి ఈ ప్రోగ్రామ్ను డిసైడ్ చేశాం. అట్లాగనే భవిష్యత్తు రోజుల్లో కూడా ఈ మనకి ఇవాళ ఈ తాగునీరుకి ఇంత కష్టం రావడానికి 75% చంద్రబాబు నాయుడు పోలవరం పూర్తి చేస్తే ఒక 20% పోలవరాన్ని పూర్తి చేయలేని ఈ అసమర్థ ప్రభుత్వం ఈరోజు ఉండటమే మనకి ఈ బాధాకరమైన విషయాలకి కారణం. ఎందుకంటే గత 15-20 సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం నీళ్ళు వస్తే ఒక సంవత్సరం వానలు పడక నీళ్లు చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఒక పక్కన మన ఇది కృష్ణానది మీద అటు కర్ణాటక, మహారాష్ట్రంలో డ్యాములు ఎక్కువగా కట్టారు. ఆ నీళ్లు సరిపోక మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకోసమే పోలవరాన్ని పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు 75% పూర్తి చేస్తే ఈ అసమర్థ ప్రభుత్వం కనీసం ఒక 10% పూర్తి చేస్తుంటే ఇవాళ మనకి ఈ మంచినీళ్ళు, తాగునీరు కష్టం ఉండేది కాదు. దీన్ని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి పేద ప్రజలకు కావాల్సింది చేయవలసిందిగా కోరుతున్నాం.
ఫిరంగిపురం గ్రామంలో ఈరోజు మంచినీటి కొరత తీవ్రంగా ఉంది. దాదాపు మంచినీరు ఎలా పొందాలి, మంచినీటితోటి తీవ్రమైన కష్టం ఎదురు చూస్తూ ఉంది. దీనికి అసమర్థ ప్రభుత్వం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సరిగా లేకపోవటం, సాగర్ నీరులో మనకు రావాల్సినటువంటి వాటాని ముందుగానే కేసీఆర్కి నీరు ఇచ్చి ఈరోజు మనకి కృష్ణా బోర్డు, రివర్ బోర్డు ద్వారా వచ్చేటువంటి వాటాలో 3 టీఎంసీల వరకే మనం పడిపోయాము అంటే 6-7 టీఎంసీలు రావాల్సినటువంటి నీరు 3 టీఎంసీల వరకే వచ్చి ఆగిపోయింది అంటే ఆనాడు కేసీఆర్తో మిలాఖత్ అయ్యి మన నీరు వాళ్ళకి ఇవ్వటం మూలాన ఈరోజు కృష్ణా డెల్టాలో ఉన్నటువంటి సాగునీటి కష్టాలు, సాగునీటి కష్టాలు, తాగునీరు కష్టాలు రెండూ కూడా తీవ్రమైనవి. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ సాగర్ డెల్టాలో ఉన్నటువంటి గ్రామాలు అన్నిటికీ, ముఖ్యంగా ఫిరంగిపురం గ్రామాన్ని ఒక్కసారి నీటి గురించి ఆలోచిస్తే ఈ గ్రామంలో ఉన్నటువంటి 12 ఎకరాల చెరువుకి ఢిల్లీ నుంచి పైలట్ ప్రాజెక్టు ద్వారా తెలుగుదేశం గవర్నమెంట్లో ఆనాడు ఎంపీ వైవీరావు గారు, వైవి ఆంజనేయులు గారు 2,50,00,000 తీసుకువచ్చి రేపూడి దగ్గర చెరువుని నిర్మాణం చేశారు. ఈరోజు ఈ చెరువు ఈరోజు ఇంతమంది తీరుతుంది అంటే దీనికి కారణం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తర్వాత వచ్చినటువంటి మన తాడికొండ శాసనసభ్యులు శ్రావణ కుమార్ గారు దీనికి 15 కోట్ల రూపాయలు పెట్టి వాటర్ డిస్ట్రిబ్యూషన్కి ఏర్పాట్లు చేసి చెరువుకి మరమ్మతులు చేయించి ఈరోజు 9 గ్రామాలకు ఇస్తున్నారు. కాబట్టి ఏదైనా సరే తెలుగుదేశం ప్రభుత్వమే ఇక్కడ కష్టాలు తీర్చగలదు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి గెలిపించవలసిందిగా, ఈ నీటి కష్టాలు తీర్చేటువంటి అవకాశం శ్రావణ్ కుమార్ గారికి ఇవ్వవలసిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఒకళ్ళు ఏం చేస్తారంటే ఈరోజు ఒక్క నిమిషం ఆగండి, అందరు వెడల్పు జరగండి కొంచెం.
నిన్న 3 టీఎంసీలు వచ్చి మధ్యలో ఆగిపోయింది, నిర్మాణం లేదు. మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే ఇక్కడ తీవ్రమైనటువంటి నీటి నిన్న 3 టీఎంసీలు వచ్చి మధ్యలో ఆగిపోయింది, నిర్మాణం లేదు. మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే ఇక్కడ తీవ్రమైనటువంటి నీటి
వలి పక్క జరు, పక్క జరు, వలి కొద్ది జరు.
ప్రభుత్వం మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ ప్రభుత్వం, మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ ప్రభుత్వం, మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ సీఎం, మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ సీఎం, తాగునీటి కష్టాలు కూడా తీర్చలేని సీఎం.
పారిశుద్ధ కార్మికులకి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి పంచాయతీలో ఉంటే మరి మంచినీళ్ళు ఎలా ఇస్తారు? కాబట్టి ఫిరంగిపురం గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి
ప్రభుత్వం మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ ప్రభుత్వం, మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ ప్రభుత్వం, మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ సీఎం, మంచినీళ్ళు కూడా అందించని అసమర్థ.
సీఎం తాగునీటి కష్టాలు కూడా తీర్చలేని సీఎం.